అధికారులే ప్రజల వద్దకు వచ్చి పాలన అందిస్తున్నారని బీర్ల ఐలయ్య అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలో మండలంలోని సీతారామపుర గ్రామంలో శుక్రవారం నిర్వహించిన ప్రజాపాలన గ్రామసభలో బీర్ల ఐలయ్య పాల్గొన్నారు.
యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండల కేంద్రంలో మండలంలోని సీతారాంపురం గ్రామంలో శుక్రవారం నిర్వహించిన ప్రజాపాలన గ్రామ సభలో ప్రభుత్వ విప్ ఆలేరు శాసనసభ్యుడు బీర్ల ఐలయ్య పాల్గొన్నారు. అభయహస్తం గ్యారంటీల దరఖాస్తు స్వీకరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రజల నుండి పలు దరఖాస్తులను స్వీకరించి అట్టడుగు వారికి లబ్ధి చేకూరే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు. ఈ సందర్భంగా బీర్ల ఐలయ్య మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అభయహస్తం కింద 6 గ్యారంటీ పథకాలను చేరవేసే కార్యక్రమం గొప్పదని, ఈ రోజు ప్రభుత్వమే మీ దగ్గరకు వచ్చిందని, అధికారులు వచ్చారని, మీరు కోరిన పథకాలపై దరఖాస్తు స్వీకరిస్తారని, దళారుల ప్రమేయం లేకుండా ఎలాంటి ఇబ్బందులు సందేహాలు లేకుండా పారదర్శకంగా పథకాలను మీకు అందించడం జరుగుతుందని తెలిపారు. ప్రజాప్రతినిధులు, అధికారులు సమన్వయ భాగస్వామ్యంతో ప్రతి ఒక్కరి నుండి దరఖాస్తులు పొందేలా క్షేత్రస్థాయిలో కృషి చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ తాండ్ర అమరావతి, సర్పంచ్లు చిందం వరలక్ష్మి, మల్లిపెద్ది మాధవి, జెడ్పీ కోఆప్షన్ ఖలీల్, ఎంపీటీసీలు కుంచల సుశీల, అనిత రవికుమార్, పిఎస్ చైర్మన్ లింగాల భిక్షం, మండల కోఆప్షన్ షాబుద్దీన్, జెడ్పీ సీఈఓ కృష్ణారెడ్డి, మండల ప్రత్యేక అధికారి వెంకటేశ్వరరావు, తహసీల్దార్ జలజకుమారి, ఎంపీడీఓ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఈనాడు గుండాల ప్రజాపాలన కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ సన్మానిస్తారు. ప్రతి నెల 2500 ఆర్థిక 500 గ్యాస్ సిలిండర్, 500 గ్యాస్ సిలిండర్ వర్తించే వాళ్ళు ఈ బాక్స్ ఈ గ్యాస్ కనెక్షన్ నంబర్ రాయాల్సి ఉంటుంది. ఇక్కడ సరఫరా చేస్తున్న కంపెనీ పేరు, హెచ్పి గ్యాస్ అయితే హెచ్పి గ్యాస్, indian గ్యాస్ అట్లా మీరు ఏ సరఫరా కంపెనీ ఆ సంఖ్య రాయండి. ఇక్కడ రైతు భరోసా పథకం రైతులకు ప్రతి బంధు వచ్చే వాళ్ళు ఇది రాయాల్సిన అవసరం లేదు. కొత్త
మీకు అందరికీ తెలుసు.
అమ్మా ఇల్లు కావాలా? దేనికి అప్లై చేసినావు? నీకు గ్యాస్ వస్తుంది, కరెంటు బిల్ కూడా 200 యూనిట్ల వరకు ఫ్రీ వస్తుంది. దరఖాస్తు తీసుకొని నడువు తీసుకో. ఏమంటున్నా? అందరూ వస్తారు, నిలబడితే మనకి ఇబ్బంది ఏమన్నా గంటలకు తీసుకోవచ్చు అని చెప్పండి.
రెండు కౌంటర్లు లేడీస్ సపరేట్ పెట్టండి. లేడీస్.
కొంచెం చదువుకున్న మహిళలు కూడా ఉన్నారు, ఏమైనా ఉపాధి కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ.
సర్పంచ్ గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రభుత్వ విప్ ఆలేరు శాసనసభ్యులు పెద్దలు శ్రీ బీర్ల ఐలయ్య గారికి, అలాగే ఎంపీడీసీ గారికి,
దివ్యాంగులు కాబట్టి ఒక దివ్యాంగులకు మా టికెట్ సరిపోతుంది. ఇవన్నీ కొట్టాల్సిన అవసరం లేదు. సరే వేస్తే.
మన ప్రభుత్వం మీరు దీవించిన 2 రోజులకే 48 గంటల్లోనే మనం ఇచ్చినటువంటి హామీలు 2 నెరవేర్చుకున్నాం. ఆ రెండిటిలో ముఖ్యంగా యావత్ telangana అక్క చెల్లెళ్లకు, మా తల్లులందరూ కూడా రాష్ట్రంలో నలుమూలలు ఎక్కడికి పోవాలన్నా ఉచిత రవాణా సౌకర్యం అందించింది మన ప్రభుత్వం. అదే మాదిరిగా గతంలో దివంగత రాజశేఖర రెడ్డి గారు పేదలకు కూడా ఉచితంగా వైద్యం అందాలి, కార్పొరేట్ స్థాయిలో వైద్యం అందాలనే ఉద్దేశంతో 5 లక్షల వరకు ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చిండు. ఇప్పుడు పెరిగినటువంటి జబ్బులకు, ఇప్పుడు పెరిగినటువంటి రేట్లకు కూడా 5 లక్షలు సరిపోవని చెప్పి 10 లక్షలకు పెంచుతూ మనం ఇవాళ ఆరోగ్యశ్రీ పథకాన్ని గెలిచిన 48 గంటల్లో ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. దాన్ని కూడా అందరూ సద్వినియోగం చేసుకొని మిగతా 5 గ్యారంటీలను ఏదైతే ఇప్పటిదాకా చెప్పినటువంటి పెద్దలు చెప్పినటువంటి రైతు భరోసా కానీ, గృహజ్యోతి కానీ, గృహలక్ష్మి కానీ, చేయూత పథకం కానీ, వీటన్నిటినీ గుండాల మండలంలోని ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి లబ్ధి చేకూర్చాలనే ఉద్దేశంతో ఏ పేదోడు కూడా ఇబ్బంది పడద్దు, ప్రతి పేదోడికి సంక్షేమ పథకాలు అందాలి, ఈ 5 గ్యారెంటీలు అందాలనే ఉద్దేశంతో నేరుగా జిల్లా మండల యంత్రాంగం అంతా కూడా మన గ్రామమే, మన మధ్యలో మన గ్రామంలో గ్రామ సభ ద్వారా రూపాయి ఖర్చు లేకుండా ఒకే దరఖాస్తుతోటి 5 పథకాలను కూడా మీకు కావాల్సినవి మీరు నింపుకునే విధంగా ఎవరైనా చదువుకోని వాళ్ళ ఉంటే కూడా వాళ్ళకు కూడా హెల్ప్ డెస్క్ ద్వారా ఇవాళ హెల్ప్ డెస్క్లో సాయం చేస్తున్నటువంటి అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు, వీబీకేలు, ముఖ్యంగా గ్రామ పంచాయతీ సిబ్బంది కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తూ ఈ ప్రభుత్వం పేదల కోసం పెట్టినటువంటి పథకాలు కాబట్టి ఏ ఒక్క కుటుంబాన్ని వదిలిపెట్టకుండా రాజకీయాలకు అతీతంగా గ్రామంలో ఉన్నటువంటి 100 కుటుంబాలు ఉంటే 100 కుటుంబాలు కూడా దరఖాస్తు చేసుకునే.